అందరికీ నమస్కారం. GR antiquesకి స్వాగతం. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు. అయితే నేను ఒక ఉపాధ్యాయుడిగా మీతో కొన్ని విషయాలను షేర్ చేయాలనుకుంటున్నానండి. మరి నాకు గురువు చదువు చెప్పినటువంటి గురువులందరికీ కూడా పాదాభివందనాలు. అదేవిధంగా నా తోటి మిత్రులు అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఆయన ఉపాధ్యాయుడిగా జీవితాన్ని ప్రారంభించి ఒక తత్వవేత్తగా, అదేవిధంగా ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా దేశానికి సేవలు అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. మరి అటువంటి మహోన్నత వ్యక్తి పుట్టినరోజు నాడు ఆయన శిష్యులు శుభాకాంక్షలు తెలపడానికి రాష్ట్రపతి హోదాలో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన, నా పుట్టినరోజుని మీరు నాకు శుభాకాంక్షలు తెలపడం కాదు, మీ గురువులు ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో నా పుట్టినరోజు నాడు ఉపాధ్యాయులని గౌరవించండి, ఉపాధ్యాయ దినోత్సవంగా జరపండి అని చెప్పడంతో ఆ రోజు నుంచి కూడా సెప్టెంబరు 5వ తేదీ ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుతున్నారు. అయితే ఈరోజు నేను ఉపాధ్యాయుడిగా చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే మరి ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చి 25 ఏళ్ళు సమీపం దగ్గర దగ్గర గడుస్తూ ఉన్నాయి. మరి 25 ఏళ్లలో నేను పనిచేసిన ప్రతి పాఠశాలలో కూడా విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తూ ఉపాధ్యాయుడిగా చాలా నేను ఆనందపడుతున్నాను, గర్వపడుతున్నాను. మరి ఇందులో భాగంగా నేను విద్యార్థులకి ఏదైనా సరే ఒక కొత్త విషయాలు చెప్పాలంటే మనం వివరణాత్మకంగా ప్రత్యక్షంగా మనం ఆ జ్ఞానాన్ని కలిగించినట్లయితే ఇంకా మరింత విద్యార్థులకు అర్థమవుతుందనే ఉద్దేశంతో మొదట్లో నేను 20 ఏళ్ల క్రిందట నాణ్యాలు, నోట్లు వీటిని సేకరించాను. మరి నేను ఇప్పటికే చాలా వీడియోలు పెట్టాను. వీడియోల్ని చాలా చక్కగా మీరందరూ కూడా ఆదరిస్తున్నారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అయితే చాలామంది నా వీడియోస్లో కామెంట్స్ పెడుతూ ఉన్నారు, సార్ ఇవన్నీ ఎక్కడి నుంచి సేకరిస్తున్నారు, మీరు ఏం చేస్తూ ఉంటారు, మీరు ఎక్కడుంటారు, మీ ఇంటికి మేము వస్తాము, మాకు ఇవి చూపించండి అని చెప్పేసి చాలామంది వందలాది వేలాది కామెంట్లు వచ్చాయి. అయితే ఇవన్నిటికీ కూడా కారణం నేను వీటన్నిటినీ సేకరించి ఇప్పటికే చాలాసార్లు పాఠశాలల్లోనూ కళాశాలల్లోనూ ఎగ్జిబిట్ చేశాను. వీటిని ప్రదర్శించడం ద్వారా విద్యార్థులు చాలా చాలా సంతోషపడతారండి. నేను వాళ్ళ కళ్ళల్లో ఈ ప్రదర్శన ఏర్పాటు చేసినప్పుడు ఆనందాన్ని చూశాను. వాళ్ళు ప్రత్యక్షంగా మొఘలుల కాలం నాటి, గుప్తుల కాలం నాటి, పల్లవుల కాలం నాటి, అదేవిధంగా స్వాతంత్రానికి పూర్వం వాడినటువంటి వివిధ రకాలైనటువంటి నాణ్యాలు, నోట్లు వీటిని చూస్తూ ఉంటే ఈ 200 ఏళ్ల క్రిందట ఈ విధంగా ఉండేవా, 300 ఏళ్ల క్రిందట ఈ విధమైన నోట్లు ఉండేవా అని చాలా ఆశ్చర్యపోయేవారు. అదేవిధంగా మన ప్రపంచ దేశాల్లో ఉండేటటువంటి కరెన్సీ, మనం వాడే రూపాయి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అనేక రకాలుగా, ఒక దేశంలో డాలర్స్ అంటారు, ఒక దేశంలో రూబీసు, ఒక దేశంలో రియాల్స్, ఇలా రకరకాల పేర్లతో వీటిని పిలుస్తూ ఉంటారు. మరి సుమారుగా 200 దేశాలకు పైచీలకు ఈ కరెన్సీ నోట్లను, నాణ్యాలను నా సేకరణలో పొందుపరిచాను. వీటన్నిటినీ కూడా నేను ఈ ప్రదర్శనకు వచ్చినప్పుడు విద్యార్థులు ప్రత్యక్ష అనుభవం, ఆ దేశం వెళ్ళి ఆ నోట్లను చూడలేరు, ఆ నాణ్యాలను చూడలేరు. అటువంటివన్నీ కూడా చూపించడం ద్వారా వాళ్ళకి ప్రత్యేకంగా జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. అయితే కాలక్రమంలో నేను ఈ నోట్లు అదేవిధంగా నాణ్యాలతో పాటు మరి పాత తరం వాడినటువంటి, మన ముందు పెద్దలు వాడినటువంటి వివిధ రకాలైనటువంటి వస్తువులు, న్యూస్ పేపర్స్ అవ్వచ్చు, అదేవిధంగా గృహోపకరణాలు, ఇత్తడి సామాగ్రి అవ్వచ్చు, కంచు అవ్వచ్చు, ఇంత రకరకాల గ్రామ్ ఫోన్లు అవ్వచ్చు, టైప్ రైటర్స్, ఇది విధంగా అనేక వస్తువులను నేను సేకరించడానికి నేను ప్రయత్నం చేశాను. ఆ ప్రయత్నంలో భాగంగానే ఇప్పటి వరకు సుమారు 2000 పైచిలుకు వస్తువులను నేను సేకరించాను. అయితే చాలామంది వీటిని అమ్ముతారా సార్ అని పెడుతున్నారు. ఇవన్నీ కూడా నేను భవిష్యత్తులో ఒక మ్యూజియం ఏర్పాటు చేసి మన ముందు తరం వాడినటువంటి సంస్కృతి, సంపద, ఆచారాలు, వ్యవహారాలు, ఆ రోజుల్లో ఉండేటటువంటి పద్ధతులు, ఇవన్నీ కూడా మన భవిష్యత్తు తరాలకి, ప్రస్తుత తరాలకి అందజేయాలనే ఉద్దేశంతో వీటిని నేను సేకరిస్తున్నాను. వీటిని ఒక మ్యూజియం ఏర్పాటు చేస్తాను. మరి అందుకు తగ్గ అన్ని రకాల వస్తువులని ఒకటి ఒకటి నా జీతభత్యాల నుంచి వీటిని సేకరిస్తూ ఉన్నాను. చాలామంది నాకు సహకరిస్తున్నారు. మరి మా దగ్గర ఈ సేకరణ ఉన్నదనేసరికి కొంతమంది, సార్ మా దగ్గర ఒక వస్తువు ఉంది మీకు ఇస్తామని, చాలా వరకు ఇంచుమించుగా నేను సేకరించిన వస్తువుల్లో 98% వరకు అందరికీ కూడా డబ్బులు ఇచ్చి నేను సేకరించిన వస్తువులే. ప్రస్తుతం మార్కెట్లో వీటి విలువ రోజు రోజుకు పెరుగుతుంది. దీనివల్ల చాలామంది ఉచితంగా ఇవ్వడానికి ఎవరు కూడా ఇష్టపడరండి. వీటిని మరి రకరకాల ప్రాంతంలో, దేశంలో నలుమూలల నుంచి నేను తెప్పిస్తూ ఉంటాను. మా ప్రాంతంలో స్థానికంగా లభించే వస్తువులు, వీటి ద్వారా కూడా నేను వీటిని సేకరిస్తూ ఉన్నాను. మరి వీటన్నిటిని సేకరించి ఇంకా కొద్ది సమయం, కొన్ని రోజుల తర్వాత లేదా కొంతకాలం తర్వాత అన్ని రకాల సౌకర్యాలు ప్రభుత్వం కూడా నాకు ఎటువంటి ఏదైనా సరే సహాయం చేస్తే వీటిని నేను మరి ఒక వారసత్వ సంపదగా చూపించి వీటన్నిటితో ఒక మ్యూజియము నేను ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. నేను విశాఖపట్నానికి చెందినటువంటి వ్యక్తిని. మరి చాలామంది అడుగుతున్నారు కామెంట్లో, సార్ మీ ఊరే ఊరని చెప్పేసి. నేను విశాఖ జిల్లా, మనకి ఉమ్మడి విశాఖ జిల్లాలో పరవాడ మండలం పరవాడ గ్రామానికి చెందినటువంటి నేను ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. మరి ఈ సేకరణ మరి ముందు ముందు కూడా ఇదే విధంగా నేను వీటిని కొనసాగిస్తాను. మీకు మంచి మంచి వీడియోలను అందిస్తాను. మరి నన్ను ఇదే విధంగా సహకరించండి, సపోర్ట్ చేయండి, మరింత మందికి చేరవేయండి. ఏదైనా సరే నా వీడియోల్లో ఎక్కడైనా సరే మంచి సలహాలు, సూచనలు ఇవి నాకు అందజేయండి. మరొకసారి అందరికీ, నా మిత్రులకి, తోటి ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. Thank you అండి.